నమస్తే అండి, నేను మీ సంజయ్ శ్రీపతి. అమృతస్య పుత్రాహ అనే గ్రంథం నుంచి లాస్ట్ ఎపిసోడ్లో ఓ భారతదేశమా నీ ఆదర్శాలను మరిచిపోకు అనే చాప్టర్ చదివాం. ఈరోజు స్త్రీజాతికి ఆదర్శం అన్న చాప్టర్ గురించి తెలుసుకుందాం. ఇక భారతదేశంలో ఆదర్శవంతమైన స్త్రీకి ఉదాహరణగా అమ్మను మాత్రమే పరిగణిస్తారు. ముమ్మాటికి అది అమ్మ మాత్రమే. స్త్రీ అనే మాట చెవిన పడగానే ఒక హిందువునకు అమ్మ మాత్రమే జ్ఞాపకం వస్తుంది. ఇక్కడ భగవంతుణ్ణే తల్లిగా పిలుస్తారు. పాశ్చాత్య దేశాలలో స్త్రీని భార్యగా చూడడమే ఆదర్శం. స్త్రీని గురించిన వారి భావన స్త్రీని భార్యగా చూడడంలోనే కేంద్రీకృతమై ఉంది. కానీ భారతదేశంలో సాధారణ మానవుడికి స్త్రీని గురించిన ఆలోచన అంతా ఆమెను తల్లిగా చూడడంలోనే కేంద్రీకృతమై ఉంది. పాశ్చాత్యుల ఇళ్లలో భార్య రాజ్యమేలుతుంది. భారతదేశంలో అమ్మ ఇంటిని పరిపాలిస్తుంది. స్త్రీ అనే మాటకు అర్థం ఒక భౌతిక శరీరం మాత్రమేనా? ఒక శరీరం మరొక శరీరాన్ని అనుభవించడానికే ఉన్నదని బోధించే ఆశయాలను చూసి హిందూ మేధస్సు భయంతో అదిరిపడుతుంది. కాదు కాదు, కానే కాదు. ఓ స్త్రీ ఏ విధంగానైనా సరే నిన్ను కామంతో ముడిపెట్టడానికి వీల్లేదు. ఎల్లకాలాలకు ఆ పేరును పవిత్రమైన దానిగా హిందువులు చేసేవారు. అమ్మ అనే ఆ ఒక్క మాట కన్నా ఎటువంటి కామాన్ని ఎప్పటికీ దరిచేయనివ్వని పేరు, ఎటువంటి శారీరక సుఖాన్ని దగ్గరకు రానివ్వని మాట ఇంకొకటి ఎక్కడ ఉంది? భారతదేశంలో మీకు కనిపించే ఆదర్శం ఇదే. భారతదేశంలో ఆదర్శవంతమైన స్త్రీత్వం అంటే మాతృత్వమే. నిస్వార్థంగా అన్ని బాధలలోనూ ఓర్చుకుంటూ అన్నింటినీ క్షమించే ఆ అద్భుతమైన మాతృమూర్తే. హిందూ భావజాలంలో స్త్రీ సాధించే మహత్కార్యం తల్లి కావడమే. కానీ అది మనం ఆలోచిస్తున్నట్టు కాక ఎంతో వేరుగా, మరెంతో తేడాగా ఉంటుంది. మా అమ్మా నాన్నలు నేను పుట్టాలని సంవత్సరాల తరబడి ఉపవాసాలు, ప్రార్థనలు చేశారు. హిందువులు ప్రతి శిశువు కోసం ఇలాగే ప్రార్థనలు చేస్తారు. మన స్మృతికర్త అయిన మనువు ఎవడైతే ప్రార్థన ద్వారా పుడతాడో వాడే ఆర్యుడు అనే నిర్వచనాన్ని ఇచ్చాడు. మనువు చెప్పిన దాని ప్రకారం ప్రార్థన ద్వారా జన్మించని ప్రతి బిడ్డ యొక్క పుట్టుక అక్రమమైనదే. ప్రపంచానికి మేలు చేసే సుగుణవంతులైన పిల్లల కోసం ప్రార్థన చెయ్యాలి. అజాగ్రత్తగా ఉన్న క్షణంలో అలా జరగకుండా ఆపలేకపోవడం వల్ల తయారై శాపఫలాన్ని మోసుకొచ్చిన వారిగా ఈ ప్రపంచంలోకి వచ్చిపడ్డ బిడ్డలు, అటువంటి సంతానం నుంచి మీరు ఏమి ఆశించగలరు? మీరందరూ పిల్లలు కలగాలని ప్రార్థిస్తున్నారా? తల్లులైనందుకు మీరు కృతజ్ఞతాభావంతో ఉంటున్నారా లేదా? మాతృత్వాన్ని పొందడం ద్వారా పవిత్రులయ్యామని మీరు భావిస్తున్నారా లేదా? మీ మనస్సును అడగండి. మీరు అలా భావించినట్టయితే మీ వివాహం ఒక అబద్ధం, మీ స్త్రీత్వం ఒక తప్పిదం, మీ విద్య ఒక మూఢనమ్మకం. ఇక మీ పిల్లలు వారు ప్రార్థన ద్వారా పుట్టకపోతే గనుక ఈ మానవాళికి ఒక శాపంగా పరిణమిస్తారు. తల్లిని ఎందుకు అర్చించాలి? ఎందుకంటే ఆమె తనను తాను పవిత్రురాలిని చేసుకుంది కనుక.
తనను తాను పవిత్రతకే ప్రతిరూపంగా ఉంచుకోవడం కోసం ఆమె కఠినమైన తపస్సు చేసింది గనుక. గుర్తుంచుకోండి, భారతదేశంలో ఏ స్త్రీ కూడా తన శరీరాన్ని పురుషుడికి అర్పించదు. ఎందుకంటే శరీరం తనది కనుక. ఒక పురుషుడు తన భార్యకు శారీరకంగా దగ్గరైనప్పుడు ఆమె ఎన్ని ప్రార్థనలు, వ్రతాలు చేసి పరిస్థితులను నియంత్రిస్తుందో కదా. ఆ విధంగా జన్మించిన శిశువు పరమ పవిత్రుడైన ఆ భగవంతుడికే ప్రతీక. ఒక పురుషుడు, అతని భార్య ఇరువురూ కలిసి చేయగలిగిన అత్యున్నతమైన ప్రార్థన తమకు బిడ్డ కలగాలని చేసే ప్రార్థనే. ఎందుకంటే అది మంచి చేయడానికైనా చెడు చేయడానికైనా అద్భుతమైన శక్తితో నిండిన ఒక కొత్త ఆత్మను ఈ ప్రపంచంలోకి తీసుకురావడానికి చేసే ప్రార్థన. ఇదేమన్నా ఒక పరాచకమా? కేవలం ఇంద్రియ లోలత్వమా? శరీరాన్ని జంతువులలాగా అనుభవించడం మాత్రమేనా? కాదు. 1000 సార్లు చెప్పినా సరే కానే కాదు అంటాడు హిందువు అంటూ స్త్రీ జాతిని ఎంతో కీర్తించారు స్వామి వివేకానంద. మరొక ఎపిసోడ్లో మనం స్త్రీ విద్య ఆదర్శం దీని గురించి తెలుసుకుందాం.